ఈ కార్యక్రమాన్ని మీకు సమర్పిస్తున్న వారు.
బయోఫ్యాక్టర్ వారి జీవం అత్యుత్తమ జీవన ఎరువుల సమాహారం.
రంగారెడ్డి జిల్లా సరూర్ నగర్ వెంకటేశ్వర కాలనీకి చెందిన వనజ గారికి మొక్కలంటే అమితమైన ఇష్టం. అయితే ఉద్యోగరీత్యా తీరిక లేక కేవలం పూల సాగుతోనే ఆమె సంతృప్తి పడేవారు. కరోనా లాక్డౌన్ కారణంగా కాస్త విరామం లభించడంతో మొక్కల పెంపకం వైపు ఆసక్తి చూపారు. ఏడాదిన్నర కాలంగా మిద్దె సాగు చేస్తూ వివిధ రకాల పంటలను పండిస్తూ తోటి మహిళలకు స్ఫూర్తిగా నిలుస్తున్నారు వనజ. సామాజిక మాధ్యమాల ద్వారా సాగు వివరాలు తెలుసుకుని మొదట ఓ పది గ్రో బ్యాగ్లతో మిద్దె సేద్యాన్ని మొదలుపెట్టారు. అయితే ఈ మిద్దె సాగుదారు సత్ఫలితాలు అందటంతో ప్రస్తుతం సుమారు నూట యాభై ప్లాస్టిక్ టబ్బుల్లో ముప్పై రకాల వరకు పండ్ల మొక్కలు, ఇది లేదన్నది లేకుండా వివిధ రకాల కూరగాయలు, ఆకుకూరలు, ఔషధ మొక్కలను పెంచుతూ ఇంటిళ్ల పాదికి ఆరోగ్యాన్ని అందిస్తూనే ఆహ్లాదకరమైన జీవితాన్ని గడుపుతున్నారు వనజ.
ఒక టెన్ గ్రో బ్యాగ్స్లో నేను పెట్టుకున్నప్పుడు ఫస్ట్ ఆకుకూరలతో మొదలుపెట్టాను. అంటే ఆకుకూరలు చాలా ఈజీగా పండియొచ్చు అని అనుకుంటారు కదా, నేను కూడా అట్లాగే మొదలుపెట్టి వాటిలో హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయ్యాను. ఆ సక్సెస్ చూసి మా వారు ఇంకా నేను తీసుకొచ్చి పెడతాను, నువ్వు మెయింటైన్ చేస్తావా అని అడిగారు. అప్పుడు నాకు జాబ్ లేదు కనుక నేను చేస్తాను అని చెప్పాను. స్టిల్ నేను ఇప్పుడు హౌస్ వైఫ్ అండి, నేను జాబ్ ఏం చేయట్లేదు. నాకు పిల్లలు కూడా ఇంట్లో ఉంటున్నారు, ఆన్లైన్ క్లాసెస్, కొంచెం ఇబ్బందిగా ఉంది. జాబ్ చేస్తూ ఇది చేయాలి అంటే చేయొచ్చు, చేసేవాళ్ళు చేస్తున్నారు. ఏం లేదండి, garden మెయింటైన్ చేయాలి అంటే పొద్దున ఒక వన్ అవర్, సాయంత్రం ఒక వన్ అవర్ మే మన గార్డెన్కి టైం ఇస్తే చాలు. ఎక్కువ టైం ఇవ్వాల్సిన అవసరం కూడా ఏమీ ఉండదు.
పూర్తి సేంద్రియ విధానంలో ఇంటి పట్టునే ఆరోగ్యకరమైన ఆహారాన్ని పండించుకోవడం ఎంతో సంతోషంగా ఉందని వనజ తెలిపారు. పిల్లలకు ప్రకృతి పట్ల విజ్ఞానం పెరుగుతుందంటున్నారు. మార్కెట్పై ఆధారపడకుండా మిద్దె తోట నుంచే ఇంటికి సరిపడా కూరగాయలు పండించడమే తన అసలు ఉద్దేశమంటున్నారు వనజ. కుటుంబ సభ్యులు తన అభిరుచికి అండగా నిలుస్తున్నారని, మిద్దె తోట పనుల్లో సహకరిస్తున్నారని తెలిపారు.
స్లోగా స్లోగా అంటే మంత్లీ ఇంత బడ్జెట్ అనుకొని వన్ థౌజండ్ టూ థౌజండ్ అట్లా పెట్టుకొని ఒక్కటేసారి పెట్టిన garden కాదు ఇది. స్లోగా మేము ఫస్ట్ బ్లాక్ టబ్స్ తీసుకొచ్చాము. దాని తర్వాత సాయిల్ కూడా టూ బ్యాగ్స్ త్రీ బ్యాగ్స్ అట్లా తెచ్చి స్లోగా స్లోగా స్టార్ట్ చేసి ఇప్పుడు మా దగ్గర more than one fifty tubs ఉన్నాయండి. థర్టీ వెరైటీ ఫ్రూట్ ప్లాంట్స్ ఉన్నాయి, ఆల్ వెజిటేబుల్స్ ఉన్నాయి, ఆల్ లీఫీ వెజిటేబుల్స్ ఉన్నాయి, మెడిసినల్ ప్లాంట్స్ ఉన్నాయి. మ్యాక్సిమం నేను ఈ garden ఇంత స్ప్రెడ్ చేయడానికి కూడా మెయిన్ మెయిన్ కారణం మా హస్బెండ్ అండి. తను చాలా కోఆపరేట్ చేస్తున్నారు. మెయిన్ తనకి నాకంటే ఎక్కువ తనకి ఇంట్రెస్ట్ గార్డెనింగ్ అంటే. దాని తర్వాత మా పిల్లలు, నాకు ఇద్దరు పిల్లలండి, అబ్బాయిలు. పెద్ద అబ్బాయి వచ్చి ఇంటర్ ఫస్ట్ ఇయర్ చదువుతున్నాడు, చిన్న అబ్బాయి ఫిఫ్త్ క్లాసు. మా పెద్ద అబ్బాయి మా వారు మ్యాక్సిమం పెద్ద పెద్ద పనులన్నీ గార్డెన్కి వాళ్ళిద్దరే చేస్తారు.
మా చిన్న బాబు నాకు హెల్పర్ లాగా చేస్తాడు. మేము నలుగురం కలిస్తేనే ఈ garden అయ్యింది. మెయిన్ మా మామయ్య, మా అత్తమ్మ చాలా సపోర్ట్ చేస్తున్నారు.
ఇక వనజ గారి తోటలో కొలువైయున్న మొక్కల వివరాలను ఓసారి మేడంతా చుట్టేసి తెలుసుకుందాం పదండి.
ఇక్కడ ఈ ఈ మొక్క వచ్చేసి ఇది పాల్సా అండి. చిన్న చిన్న ఫ్రూట్స్ వస్తాయి. ఇది యాక్చువల్లీ మనకు మన సీజన్స్కి పెరుగుతుందో లేదో అనుకున్నాను, కానీ చాలా బాగా పెరుగుతుంది ఇది. దీనికి పూత కూడా వచ్చి చిన్న చిన్న కాయలు కూడా వచ్చాయి నాకు లాస్ట్ త్రీ మంత్స్ బ్యాక్. ఇప్పుడు దాని క్రాప్ అయిపోయింది. అట్లాగే దీంట్లో వచ్చి బీర మొక్క అండి. ఇది గుత్తి బీర, అంటే ఒకటే చోట ఐదారు బీరకాయలు వస్తాయి. అది నేను పెట్టుకున్నాను. ఇదిగో ఇక్కడ స్టార్ట్ అయింది చూడండి. నెక్స్ట్ ఈ కుండీలో వచ్చేసి ఇది కనుపు చిక్కుడు అండి. ఇది పెట్టి నేను టూ మంత్స్ అయింది. నెక్స్ట్ మంత్ నుంచి దీని క్రాప్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అంటే వింటర్ సీజన్లో ఇది క్రాప్ ఇస్తుంది చిక్కుడు చెట్టు. ఇది అక్టోబర్ ఎండింగ్ కదా, నవంబర్లో ఇది మేము క్రాప్ ఎక్స్పెక్ట్ చేస్తాము. అక్కడక్కడ పూత స్టార్ట్ అయింది. నెక్స్ట్ ఏమంటే దీంట్లో ఇంకొక బీరపాదండి. యాక్చువల్లీ నాకున్న ప్లేస్లో నేను హండ్రెడ్ రూపీస్ టబ్స్ తీసుకొని దాంట్లో ఒక్క క్రీపరే పెట్టుకున్నాను. రెండు మూడు క్రీపర్లు పెట్టుకుంటే మనకి ఈల్డ్ ఎక్కువ రాదు. ఒక క్రీపర్ పెట్టి దానికి సపోర్ట్గా అంటే అంతర పంటగా టమాటో కానీ, ఇప్పుడు నేను దీంట్లో బీట్రూట్ వేసుకున్నాను. అట్లా ఏదైనా ఇంకొక రెండు మొక్కలు వేసుకోవచ్చు. ఇది వచ్చి బీర అండి. సేమ్ ఈ టబ్లో బీర. అంటే నా నేను పెంచే మెథడ్ ఎట్లా ఉందంటే, ఒక చోట క్రాప్ తీసుకుంటుంటే నెక్స్ట్ ఇంకో చోట మళ్ళీ స్టార్ట్ చేస్తున్నాను. ఇప్పుడు దీనికి క్రాప్ స్టార్ట్ అవుతుంది కదా, ఇంకొక చోట మళ్ళీ సీడ్లింగ్ వేసుకొని దాన్ని పెంచుకోవడం స్టార్ట్ చేస్తున్నాను. అంటే కంటిన్యూగా మనకు వెజిటేబుల్స్ అవైలబుల్లో ఉంటాయి. దీంట్లో వచ్చి సొర అండి. ఇది గుండు సొర, రౌండ్ షేప్లో వచ్చే సొర. ఇది నేను గ్రో బ్యాగ్, ఇది నేను రైతు నేస్తం ఆఫీస్ వాళ్ళ దగ్గర తీసుకున్నాను ఈ గ్రో బ్యాగ్. దీంట్లో ఎందుకు పెట్టానంటే సొరకి ఎక్కువ మనకు స్పేస్ ఎక్కువ ఉండాలి, స్ప్రెడ్ అవ్వడానికి, రూట్స్ అనేది స్ప్రెడ్ అవ్వడానికి స్పేస్ ఎక్కువ ఉండాలి. అందుకని కొంచెం పెద్ద బ్యాగ్లో ఒకటే మొక్క పెట్టుకున్నాను. నా దగ్గర ఎర్రాకుల గోంగూర కూడా ఉంది. అది కూడా రేర్ వెరైటీ, అసలు ఎక్కడా చూడరు, మార్కెట్లో దొరకదు ఎర్రాకుల గోంగూర. ఇది గ్రీన్ లీవ్సే కానీ ఎర్ర గోంగూర అంటారు. మనము ఎక్కువగా వంటలలో వాడేది ఎర్ర గోంగూర. ఇది పులుపు ఎక్కువ ఉంటుంది. ఇది స్వీట్ లైమ్ అండి. ఇది మనకు మార్కెట్లో దొరకదు ఈ స్వీట్ లైమ్. ఇది సలాడ్స్లో తింటారు, డైరెక్ట్గా తినేస్తారు. ఇది అంటే కూరలలో వాడేది కాదు. దీనివల్ల రిచ్ సి విటమిన్ దొరుకుతుంది. ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్, కరోనా సిచ్యువేషన్లో ఇట్లాంటి ఫ్రూట్స్ మనం బాడీకి ఇవ్వడం వలన మనకు చాలా బెనిఫిట్ ఉంటుంది. ఈ కార్నర్ పసుపు ఉందండి. పసుపు నా దగ్గర రెండు టబ్లలో ఉంది. నేను లాస్ట్ ఇయర్ హార్టికల్చర్ షోకి వెళ్ళినప్పుడు వాళ్ళ దగ్గర రెండు కొమ్ములు ఇచ్చారు. వాళ్ళు నాకు ఫ్రీగానే ఇచ్చారు, డబ్బులు ఏం తీసుకోలేదు. ఆ రెండు కొమ్ములు తెచ్చి ఇక్కడ ఇక్కడ పెట్టాను. దాని నుంచి ఒక పది వచ్చాయి. ఆ పదిని మళ్ళీ ఇట్లా జ పెట్టుకున్నాను. ఇన్ని కూరగాయ మొక్కలు ఇవే కాకుండా నేను గోరెంటాకు చెట్టు కూడా పెట్టుకున్నాను. అంటే కొందరు సెంటిమెంటల్గా గోరెంటాకు చెట్టు ఇంట్లో ఉండొద్దు అని అంటారు. అట్లాంటివి ఏమీ పెట్టుకోవద్దండి. చెట్లు అవి మనకేం హాని చేయవు కదా, వాటి వల్ల మనకు ఉపయోగాలే ఉన్నాయి. పెట్టుకోవద్దు అని ఎందుకంటారో నాకు రీజన్ తెలీదు. గోరెంటాకు వలన అయితే నాకు ఇంట్లో చాలా ఉపయోగాలు ఉన్నాయి. నేను దాన్ని రెగ్యులర్గా ప్రూన్ చేస్తుంటాను, ఆకు రెగ్యులర్గా తీసుకుంటూ ఉంటాను. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి పసుపు అండి. ఇది బత్తాయి అండి.
ఇక్కడ బత్తాయి మొక్క నేను పెట్టుకొని జస్ట్ వన్ ఇయర్ అయ్యింది. ఇది మేము పబ్లిక్ గార్డెన్లో తీసుకున్నాము. గ్రాఫ్టెడ్ ప్లాంట్సే ప్రిఫర్ చేసామండి. ముందు నుంచి ఫ్రూట్ ప్లాంట్స్ అన్నీ నా దగ్గర గ్రాఫ్టెడే ఉన్నాయి. ఇక్కడ వచ్చేది డ్రాగన్ ఫ్రూట్. అన్ని ఫ్రూట్స్ పండిస్తున్నప్పుడు ఎక్కడో పండే ఫ్రూట్ కూడా మనం ఇంట్లో ఎందుకు పండించకూడదని డ్రాగన్ ఫ్రూట్ కూడా తెచ్చి పెట్టాను. జస్ట్ వన్ మంత్ అయిందండి నేను చిన్నవి తీసుకొచ్చి పెడితే ఇప్పుడు చూడండి మోర్ దెన్ వన్ ఫీట్ కంటే ఎక్కువ పెరిగాయి. అట్లాగే ఇక్కడ వంకాయలు, ఇది చారల వంకాయ, ఐదు ఐదు వెరైటీలు ఉన్నాయన్నాను కదా. మసాలా వంకాయ వారానికి నేను ఖచ్చితంగా one to one one and half K G వంకాయలు నేను మా garden నుంచి తీసుకుంటాను. తీసుకొని పంచుతాను పక్కన వాళ్ళకి కూడా. సీడ్లెస్ నిమ్మ, జనరల్గా నిమ్మ చెట్టుకి నిమ్మకాయలకి సీడ్ ఉంటుంది, అది న్యాచురల్గా. ఈ ఈ పర్టికులర్ వెరైటీకి దీనికి సీడ్ లేదండి. ఇది కాయ సైజ్ చూసారా, మన బత్తాయి కాయ, నారింజకాయ, ఆరెంజెస్ ఎంత సైజు ఉంటాయో అరచేయి నిండా వస్తుంది ఈ కాయ. ఇంకా ఇది పెరుగుతుంది, ఎల్లో కలర్ అవుతుంది. ఇంకొకటి ఇది బంచెస్ లాగా వస్తుందండి ఈ మొక్క. ఇది వచ్చేసండి స్వీట్ లైమ్, స్వీట్ చింతకాయ. అంటే చింతలో ఒకటే వెరైటీ జనరల్గా పబ్లిక్కి తెలుసు. ఇది ఈ చెట్టు వచ్చేసి చింతలో స్వీట్ ఉంటుందండి. ఇది నేను పెట్టుకొని వన్ ఇయర్ అయ్యింది. అయితే క్రాప్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. నేను దీన్ని మల్టీపర్పస్గా వాడతాను. ఇప్పుడు ఈ లీవ్స్ ఉన్నాయి కదండి, ఈ లీవ్స్ అన్నీ కట్ చేస్తాను. నాకు ఒక త్రీ ఫోర్ త్రీ ఫోర్ డేస్కి చిగురు వస్తుంది. ఆ చిగురు వచ్చింది తీసుకెళ్ళి నేను కూరలలో వాడుకుంటాను. ఇది వచ్చేసి ఇది బిర్యానీ ఆకండి, భోజవారి ఆకు అంటాం కదా, ఇవే లీవ్స్. ఈ లీవ్స్ని మనం షేడీ ఏరియాలో డ్రై చేసి స్టోర్ చేసుకొని రెగ్యులర్గా ఇంట్లో వాడుకోవచ్చు. మనకు మార్కెట్లో దొరికే లీవ్స్ కూడా ఇది. ఇది వచ్చేసండి ఉసిరి చెట్టు, పెద్ద ఉసిరి. దీనికి పూత వచ్చిందండి. ఫస్ట్ పూతని తీసేయమని చెప్పారు నర్సరీ వాళ్ళు, అది నేను తీసేసాను. నెక్స్ట్ దానికి ఎక్స్పెక్ట్ చేయొచ్చు పూతని. ఇక్కడ వచ్చేసి రెగ్యులర్ బెండలండి, ఇదంతా రెగ్యులర్ బెండ. ఇది మామిడి అల్లం అండి. ఇక్కడ అల్లంలో నాకు ముందు ఒకటే వెరైటీ తెలుసు, మామిడి అల్లం అని స్పెషల్గా ఉంటుందని నాకు తెలీదు. ఈ terrace garden స్టార్ట్ చేసిన తర్వాత హార్టికల్చర్ షోకి వెళ్ళినప్పుడు అక్కడ వాళ్ళు నాకు చెప్పారు మామిడి అల్లం ఉంటుంది, ఇది కూడా టెర్రస్లలో పెంచుకోవచ్చు, దీంతో పచ్చడి చేస్తారు అని చెప్పారు. అది తీసుకొచ్చి నేను ఇందులో మూడు ఇందులో మూడు ఆ వచ్చిన పిలకలు ఒక్కదానికి ఐదారు పిలకలు వస్తే కట్ చేసి పెట్టాను. ఇగో ఇదంతా మామిడి అల్లమేనండి, కింద చాలా స్ప్రెడ్ అయింది. ఇది చెట్టు చిక్కుడు అండి. ఇది చూడండి, అంటే చిక్కుడు మనకు వింటర్ సీజన్లో వస్తుంది, క్రీపర్స్ వచ్చి. ఈ చెట్టు చిక్కుడు పెట్టుకోవడం వల్ల ఏంటంటే త్రూ అవుట్ the year మనం క్రాప్ తీసుకోవచ్చు టెర్రస్ల పైన. ఇది గ్రో బ్యాగ్ అండి. దీంట్లో నేను రెండు చెమ్మకాయ గింజలు వేసుకున్నాను. ఇది చెమ్మకాయ ఇప్పుడు సీజన్, వింటర్ స్టార్ట్ అయ్యే ముందు ఇది మనకు వస్తుంది. ఈ చెమ్మకాయ వెరైటీ మనకు మార్కెట్లో దొరకదండి. Full fibre content, B P, sugar, cholesterol ఉన్న వాళ్ళు ఈజీగా తినొచ్చు. యా, చాలా టేస్టీగా ఉంటుంది కూర కూడా.
ఇది అసలు దేశీ వెరైటీ అని చెప్పాలి, పూర్వకాలంలో దొరికే వెరైటీ ఇది. నాకు సేవ్ ఫౌండేషన్కి నేను సీడ్స్ కోసం వెళ్ళినప్పుడు తను కాంప్లిమెంటరీ కింద రెండు గింజలు ఇచ్చారు. ఆ రెండు గింజల్ని నేను లాస్ట్ ఇయర్ పెట్టుకొని ఒక రెండు కాయలు వదిలేసి ఇరవై మందికి పంచాను వీటిని నేను.
ఏ నర్సరీకి వెళ్ళినా అక్కడ కొత్తగా ఏ మొక్క కనిపించినా వనజ గారి మిద్దె తోటలో ప్రత్యక్షం అవ్వాల్సిందే. అందుకే ఎన్నో అరుదైన మొక్కలు మనకు వీరి మిద్దెపైన దర్శనమిస్తూ ఉంటాయి. అందులో బ్లాక్ పసుపు, ఎర్రబెండ, చెమ్మకాయ, Malaysian apple, purple colour long beans, అలాగే తెల్ల నేరేడు, all spice, barbarous cherry, purple చిక్కుడు, దోఫ్లా, మామిడి వంటివి ఈ మిద్దె తోటలో స్పెషల్ అట్రాక్షన్గా నిలుస్తున్నాయి. మరి ఆ వివరాలు ఇప్పుడు చూద్దాం.
ఇది మలేషియన్ యాపిల్ అండి. ఇది యాక్చువల్లీ మలేషియన్ బ్రీడ్, మన బ్రీడ్ కాదు. నేను నర్సరీకి వెళ్ళినప్పుడు వాటర్ యాపిల్ మొక్క అని అడిగాను, అతను నాకు ఇది ఇచ్చాడు. నాకు అర్థం కాలేదు, రేటు కూడా ఫిఫ్టీ రూపీసే తీసుకున్నాడు. ఏ మొక్క ఇది, ఏ మొక్క ఇది అని గూగుల్ సెర్చ్ చేశాను, నాకు తెలిసిన గార్డెనర్స్ని అడిగాను. అందరినీ అడిగితే నాకు అక్కడ ఇది మలేషియన్ యాపిల్ అనేది తెలిసింది. వాటర్ యాపిల్ రిలేటెడ్ అండి, దాని అంటే రిలేటెడ్ వాటర్ యాపిల్ లాగానే ఉంది. కాకపోతే దీనికి ఈ ఫ్రూట్కి మధ్యలో ఒక ఒకటే ఒక సీడ్ వస్తుంది, షేప్ మాత్రం యాపిల్ షేప్ ఉంటుంది. ఈ ఈ ఈ మొక్క నా గార్డెన్లో ఉండడం వలన నాకు ఒక ప్రౌడ్ ఫీల్ ఏంటంటే యాపిల్ మొక్క కూడా నేను పెంచుతున్నాను అని. ఇక్కడ వచ్చేసండి ఇవి అలసందలు పర్పుల్ కలర్, అంటే ఇది కూడా మనకు మార్కెట్లో దొరకదు, rare variety. Foot long beans అంటారు కదా, ఫుట్ లాంగ్ బీన్స్. ఒక్కొక్కటి చూడండి నా చెయ్యి అంత పొడుగున్నాయి. ఈ అంటే ఈ ఇట్లా స్పెషల్ వెరైటీస్ మనకి ఈజీగా గ్రోత్ అవుతాయి. నేను దీనికి మెయింటెనెన్స్ రెగ్యులర్గా అన్నిటికీ ఇచ్చినట్టే ఇస్తున్నాను. టేస్ట్ కూడా చాలా బాగుంది. అక్కడ పైన కూడా వచ్చాయి. ఇదండి నేరేడులో వైట్ నేరేడు. మార్కెట్లో నేను ఎక్కడ చూడలేదు, వైట్ నేరేడు కూడా ఉంటుందని చూడలేదు. ఈ నేరేడు మొక్క నేను అమేయాలోనే తీసుకున్నాను. దీని నుంచి ఫ్రూట్స్ తీసుకున్నానండి, హాఫ్ కేజీ పైన వచ్చాయి. ఎంత టేస్ట్ ఉన్నాయంటే బయట నేరేడు కొంచెం మనకు వగరు వగరుగా ఉంటుంది కదా, ఆ ఫ్లేవరే లేదు దీంట్లో. కలర్ కూడా వైట్ కలరు, చాలా బాగుంది టేస్ట్. ఇది ఉసిరి చెట్టు అండి, చిన్న ఉసిరి, పప్పు ఉసిరి అంటారు కదా, కూరలలోకి వాడతాము. ఇది మాకు ఇరవై ఇరవై ఐదు కాయలు ఇచ్చిందండి. చిన్న టబ్లోనే, అంటే హండ్రెడ్ రూపీస్ టబ్లోనే పెట్టాను. మళ్ళీ నేను దీని నుంచి ఎక్స్పెక్ట్ చేయొచ్చు. నాకు అంటే ఎక్కడ చూసినా వచ్చింది, దానికి ఎనర్జీ సరిపోవట్లేదేమో అనిపిస్తుంది. దీన్ని బ్లూ డ్రమ్లోకి షిఫ్ట్ చేస్తాను. దాని పక్కనే ఉంది కదండి, ఇది వచ్చేసి ఆల్ స్పైస్. దీంట్లో ఫైవ్ వెరైటీ స్పైసెస్ ఉంటాయండి. మనం బిర్యా మనం బగారా రైస్ చేసుకున్న, మసాలా కర్రీస్ ఏం చేసుకున్నా దీని నుంచి ఒక ఫోర్ ఫైవ్ లీవ్స్ తీసుకెళ్ళి మనం కర్రీలో వేస్తే మనము స్పెషల్గా గరం మసాలా వేయ అవసరం లేదు. దీంట్లో ఐదు రకాల వెరైటీ స్పైసెస్ ఉంటాయి. మనం ఒక కేజీ బిర్యానీ చేసుకుంటే దీని నుంచి ఎయిట్ లీవ్స్ వేసుకుంటే కరెక్ట్ మెజర్మెంట్ సరిపోతుందండి స్పైస్. దాని ఎమ్మటే నెక్స్ట్ వచ్చేసి ఇది క్యాబేజ్ అండి.
క్యాబేజ్ నేను ఇక్కడ పెట్టుకున్నాను, గ్రో బ్యాగ్లో కూడా పెట్టుకున్నాను. గ్రో బ్యాగ్లో స్పేస్ ఎక్కువ ఉండడం వలన నాకు చాలా హెల్తీగా వచ్చింది గ్రో బ్యాగ్లో ఉన్న క్యాబేజ్. ఇది హండ్రెడ్ రూపీస్ టబ్లో పెట్టుకోవడం వలన ఏమో క్యాబేజ్ సైజ్ చిన్నగా వస్తుంది. అంటే దీనికి తగ్గ మనము ప్లేస్ అరేంజ్ చేస్తే అంత ఈల్డ్ మనం తీసుకోవచ్చని దీన్ని బట్టి నాకు అర్థమైంది. సేమ్ దీంట్లో త్రీ ప్లాంట్స్, దీంట్లో త్రీ ప్లాంట్స్, దాంట్లో ఫోర్ ప్లాంట్స్, ఫోర్ ప్లాంట్స్తో పాటు దాంట్లో సొర మొక్కలు కూడా వేసుకున్నాను నేను. ఇది బార్బెరాస్ చెర్రీ అండి. చెర్రీస్ రెయినీ సీజన్ వచ్చిందంటే హెవీగా వచ్చినాయి మాకు చెర్రీస్ దీని నుంచి. ఇది నేను బ్లూ డ్రమ్లో పెట్టుకున్నాను. అంటే చెర్రీస్ కూడా ఇంట్లో పెంచుకోవచ్చు అని దీన్ని బట్టి అర్థమైంది. దీని ఫ్లేవర్స్ కూడా కొంచెం అంటే పుల్ల పుల్లగా టేస్ట్ చాలా బాగుంది ఈ చెర్రీస్, బార్బెరాస్ చెర్రీస్ది. ఇది అక్కడక్కడ ఇంకా పూత ఉంది, ఇక్కడ కనిపిస్తుంది చూడండి. మేబీ ఇది ఈ అంటే ఈ పర్టికులర్ వెరైటీ ఇది ఆల్ సీజన్ అండి, అన్ని సీజన్స్లో ఇది క్రాప్ వస్తుంది వస్తుంది నాకు. ఇది వచ్చేసి ఇది చిక్కుడు అండి, పర్పుల్ చిక్కుడు. చిక్కుడులో ఇది ఇంకో వెరైటీ. రెగ్యులర్ చిక్కుడు గ్రీన్ ఉంటుంది కదా, ఇది పర్పుల్ చిక్కుడు. ఇది నెక్స్ట్ మంత్ నేను ఈల్డ్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఇదంతా పాకి ఉంది, అంటే క్రాప్ మనకు నవంబర్లో స్టార్ట్ అవుతుంది. ఆ టైం వరకు క్రీపర్స్ అన్నీ ఇట్లా పాకి రెడీగా ఉంటే ఎమ్మటే మనకు పూత స్టార్ట్ అయిపోయి ఈల్డ్ తీసుకోవచ్చు. ఇది వచ్చి మ్యాంగో అండి. మ్యాంగోలో ఇది దోఫ్లా వెరైటీ, అంటే sweetest mango, second sweetest mango in the world అండి ఇది. అంటే అంత టేస్ట్ ఉంటుంది, అంత స్వీట్ ఉంటుంది ఈ మ్యాంగో. ఇది నేను పెట్టి జస్ట్ సిక్స్ మంత్స్ అయింది, ఒకసారి పూత వచ్చింది. ఇది సీజనల్ క్రాపే అండి, అంటే ఇయర్లీ వన్సే వస్తుంది. ఈ గ్రో బ్యాగ్లో నేను బీరకాయ పాదేసుకున్నాను. బీరకాయలు రెడీ టు హార్వెస్ట్ ఉన్నాయండి, ఇక్కడ ఇక్కడ అక్కడ. అది ఇది కూడా ఓన్లీ రెండే ప్లాంట్లు దీంట్లో. బీర నాకు వారానికి ఇట్లాంటి కాయలు నాలుగు నుంచి ఐదు కాయలు వస్తాయండి. ఈ నాలుగు కాయలు తెంపుతూనే నెక్స్ట్ వాటికి నాకు గ్రోత్ స్టార్ట్ అవుతుంది. ఇంకోటి నేను ఈవినింగ్ వచ్చి పాలినేట్ చేసుకుంటానన్నాను కదా, ఇక ఎగ్జాంపుల్ అండి, ఇది సాయంత్రం నిన్న రాత్రి వచ్చి పాలినేట్ చేశాను. ఇది నాకు సక్సెస్ అయింది. ఇప్పుడు ఈ కాయ ఎక్కడైతే పాలినేట్ చేయనో అది ఎల్లోయిష్ కలర్ అయిపోయి వడలిపోతుందండి. ఇట్లాంటి బీరకాయలు మనకు మార్కెట్లో దొరకవు, ఫుల్లీ ఆర్గానిక్ బీరకాయలు. అక్కడ చూడండి క్రీపర్ అక్కడ కూడా స్టార్ట్ అయింది చూసారా. ఆ కాయ సైజు అది మార్కెట్లో అంత సైజు కాయలు కూడా మనకు దొరకవు. ఇప్పుడు హైబ్రిడ్ వెరైటీ అని వస్తున్నాయి కానీ ఇట్లా దేశీ వెరైటీల్లో మనకు అంత పొడుగు మార్కెట్లో దొరకదు. అంటే కేవలం నేను ఇచ్చే లిక్విడ్ ఫెర్టిలైజర్స్, నేను ఇచ్చే మాన్యూర్స్, కిచెన్ వేస్ట్ కంపోస్ట్తోనే ఇంత ఈల్డ్ నేను తీసుకుంటున్నాను. ఇక్కడండి ఇది యాపిల్ బేర్ అండి, రేక్కాయలు. ఈ సైజు రేక్కాయలు మార్కెట్లో ఇప్పుడు దొరుకుతున్నాయి, కానీ వెరైటీస్ దీంట్లో కూడా నాలుగైదు వెరైటీస్ ఉన్నాయి. ఇది వచ్చేసి సుందరి బేర్ అండి. అంటే ఈ కాయ వచ్చేసి మనకు నార్మల్ కాయ కంటే కూడా అంటే రిలే యాపిల్ కాయ కంటే కొంచెం చిన్నగా వస్తుంది, నార్మల్ రేక్కాయ కంటే కొంచెం పెద్దగా వస్తుంది. వెరీ టేస్టీగా ఉంటుందండి. ఇంకొకటి కాశ్మీరీ బేర్ ఉంది, అది వచ్చేసి పూర్తి యాపిల్ లాగా ఉంటుంది, ఇదే సైజు ఉంటుంది కానీ యాపిల్ లాగా ఉండి కలర్ కూడా రెడ్ కలర్, రెడ్ చారలు వచ్చి ఉంటుంది. అది ఇంకో ప్లేస్లో ఉంది, అది కూడా చూపిస్తాను. ఇది ఆల్ సీజన్ వస్తుందండి. జనరల్గా రేక్కాయలు మనకు వింటర్లో వస్తాయి, సంక్రాంతి టైంలో వస్తాయి, కానీ ఇది ఎప్పుడు చూసినా చెట్టు మీద ఇట్లా ఇన్ని కాయలు ఉండే ఉంటున్నాయి. ఇది గ్రేప్స్ అండి. గ్రేప్ నా దగ్గర గ్రీన్ సీడ్లెస్ ఒకటి ఉంది, బ్లాక్ సీడ్లెస్ ఒకటి ఉంది. గ్రేప్ ప్లాంట్ అనేసరికి దానికి ఏమేం చేయాలో అని అనుకున్నాను మొదట్లో. ఏమీ అవసరం లేదండి, అన్నిటిలాగానే వీటికి కేర్ తీసుకుంటే సరిపోతుంది. నా దగ్గర మ్యాంగోలో ఫైవ్ వెరైటీస్ ఉన్నాయండి. ఒకటి వచ్చేసి పునాసా మ్యాంగో, అది ఇయర్లీ టూ టైమ్స్ క్రాప్ ఇస్తుంది. ఇంకొకటి వచ్చి దోఫ్లా అండి, వరల్డ్ వరల్డ్ స్వీటెస్ట్ మ్యాంగోలో సెకండ్ ప్లేస్ ఉంది అది. ఆ ప్లాంట్ తెచ్చుకున్నాను ఫ్రూటింగ్ కోసం నేను. ఇంకొకటి పచ్చడి మ్యాంగో తెచ్చుకున్నాను. ఇంకొకటి జలాలకాయ, అది కూడా పచ్చడి పెడతారు అది. వాటిని నేను పెద్ద డ్రమ్లలో పెట్టుకున్నాను, అంటే టూ హండ్రెడ్ లీటర్స్ డ్రమ్ని హాఫ్ కట్ చేసి వాటిలో పెట్టుకున్నాను. ఇంకొకటి వచ్చి రెగ్యులర్ మ్యాంగో అండి, ఆల్ సీజన్, అంటే సీజన్ త్రీ సీజన్స్ అది మ్యాంగో క్రాప్ ఇస్తూ ఉంటుంది. అంటే ఈ పర్టికులర్ వెరైటీస్ నేను ఎందుకు చెప్తున్నానంటే, మనకు గార్డెన్లో మెయింటైన్ చేస్తున్నప్పుడు ఒకటే వెరైటీ పెట్టుకుంటే మనకు అది ఇయర్కి ఒక్కసారి వస్తుంది, అప్పటి వరకు వెయిట్ చేయడం ఎందుకు. ఆల్ సీజన్ పెట్టుకున్నాం అనుకోండి, ఎవ్రీ సీజన్ మనకు ఫ్రూట్స్ వస్తూ ఉంటాయి, దాని నుంచి మనము కాయలు తీసుకోవచ్చు, పళ్ళు తీసుకోవచ్చు కదా, అదొక సాటిస్ఫాక్షన్ ఉంటుంది. అందుకని వెరైటీ నేమ్స్ కూడా చెప్పాను. నా గార్డెన్లో అండి ఇది ఒక స్పెషల్ వెరైటీ అని చెప్పొచ్చు. ఇది బ్లాక్ పసుపు, బ్లాక్ టర్మరిక్. ఇది మనము వంటలు చేయడానికి, వంటల్లోకి యూజ్ చేయరండి. ఇది ఓన్లీ క్యాన్సర్ పేషెంట్స్కి వాడతారు. క్యాన్సర్కి ఇది మంచి హెర్బల్ మెడిసిన్ లాగా యూజ్ చేస్తున్నారు. చాలా రిజల్ట్ కూడా చాలా ఉందని చెప్పారు. ఇప్పుడు నేను ఇది పెట్టి ఎయిట్ మంత్స్ నియర్లీ, కానీ అన్ని పసుపులు నైన్ మంత్స్కి మనం ఈల్డ్ తీసుకోవచ్చు. ఈ పసుపు వచ్చేసి ఫైవ్ ఇయర్స్కి వస్తుందండి, అంటే దుంప అంత ఊరాలి లోపల. ఈ పసుపు వెరైటీ చెప్పాను కదా బ్లాక్ అని చెప్పి, బ్లాక్ పైన అంతా బ్లాక్ కలర్ ఉంటుంది, కట్ చేస్తే లోపల పర్పుల్ కలర్ ఉంటుంది. ఇక్కడ నాకు కింద దుంపలు ఫామ్ అవుతున్నాయి. ఇది కొంచెం లీవ్స్ అనేది డ్రైగా అయిన తర్వాత తీసి మళ్ళీ ఇంకొంచెం పెద్ద కంటైనర్లో పెట్టుకోవాలి. నేను చిన్నవి పెట్టుకున్నాను కనుక చిన్న దాంట్లో పెట్టాను. ఇప్పుడు దీంట్లో ఆల్మోస్ట్ ఇది నిండిపోయి ఉంటుంది లోపల, తీసి నేను ఇంకో దాంట్లో కొంచెం పెద్ద దాంట్లో పెడతాను. ఇట్లా three to four four to five years దీంట్లో ఊరిన తర్వాత ఇది ఇది కంప్లీట్గా తయారైనట్టండి. ఇది మెడిసినల్ ప్లాంట్ అనే చెప్పొచ్చు.
వనజ గారి మిద్దె తోటలో పాలినేషన్కు ఇబ్బంది లేదు. వాటి కోసం ప్రత్యేకంగా పూల మొక్కలను పెంచుతున్నారు ఈ సాగుదారు. రంగురంగుల పూలతో పక్షులను ఆహ్వానిస్తూ జీవ వైవిధ్యాన్ని చాటుతున్నారు. ఆల్మాండా ఫ్లవర్, ఎనిమిది రకాల ఎలీనియం ఫ్లవర్స్, ఫోకా బంతి, అలాగే కాస్మోంగ్, జినియా, జెర్బేరా, కనకాంబరాలు, బంతి, చేమంతులు, గోరెంక, నూరు వరహాలు ఇలా ఎన్నో రకాల పూలు ఆ మేడ మీద మనకి కనువిందు చేస్తూ ఉంటాయి.
పాలినేషన్కి నాకు ఇబ్బంది లేదు, నేను బర్డ్స్ని రప్పియగలుగుతున్నాను.
వాటి కోసం స్పెషల్గా నేను కొన్ని ఫ్లవర్ ప్లాంట్స్ పెట్టుకున్నానండి. దాంట్లోనే ఒకటి అల్మండా ఫ్లవర్, అది దానివలన అది బర్డ్స్ని బాగా అట్రాక్ట్ చేస్తుంది. అంతేకాకుండా ఇవి ఇది వచ్చేసి ఇది ఎడీనియం అండి. ఎడీనియమ్స్ నా దగ్గర ఎయిట్ కలర్స్ ఉన్నాయి, రేర్ కలర్స్. అసలు ఈ కలర్ రెగ్యులర్గా అందరి దగ్గర ఉండేది కామన్ పింక్ కలర్ ఉంటుంది. నా దగ్గర ఇది ముద్దలో ఈ కలర్ ఉంది. ఇంకొకటి ఇక్కడ ఉందండి, ఇది బ్లాక్ కలర్. ఎడీనియంలో బ్లాక్ బ్లాక్ మీద రెడ్ చారలు వచ్చింది. ఈ రేర్ కలర్స్ దొరకవు. నేను అది స్పెషల్గా ఒక నర్సరీకి వెళ్ళి తెచ్చుకున్నాను. ఇది అంటే పోక పోకబంతి, నా దగ్గర ఉన్న ఫ్లవర్స్ వచ్చేసి పోకబంతి ఒకటి, కాస్మోస్ ఒకటి, జినియా ఒకటి, జరబెర్రా ఒకటి, కనకాంబరాలు, చేమంతులు. చేమంతుల్లో నాలుగైదు వెరైటీలు ఉన్నాయండి. దాంట్లో చిన్ చిట్టి చామంతి ఉంది, నార్మల్ చామంతి ఉంది, అట్లాగే నూరు వరహాలు అంటాం కదా, అది చెట్టు నిండా ఎప్పుడు వస్తుంది, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది గార్డెన్లో అట్లాంటి మొక్కలు అంటే ఫ్లవర్ పాట్స్ పెట్టుకుంటే. దాంతోపాటు గోరెంక పువ్వులు అంటారు కదా అవి, అది గోరెంక జనరల్గా ఊర్లలో కనపడుతూ ఉంటాయి, సిటీలో నేను ఈ మధ్య కాలంలో చూడలేదు, కానీ నా గార్డెన్లో ఉంది, గోరెంక కూడా ఉంది. ఇవే కాకుండా ఇంకా పూల మొక్కలు చాలా వెరైటీస్ నేను పెంచుకోవడానికి చూస్తున్నాను.
కిచెన్ వేస్ట్ ఏమాత్రం వృధా కాకుండా ఈ మిద్దె సాగుదారు మిద్దె సేద్యానికి ఏ విధంగా సద్వినియోగం చేసుకుంటున్నారో మీరే చూడండి.
లిక్విడ్ ఫెర్టిలైజర్స్ కూడా వీక్లీ వన్స్ ఒక్కొక్క వెరైటీ ఇస్తూ ఉంటాను మొక్కలకి. దాంట్లో ఒకటి జీవామృతం ఇస్తాను, గోకృపామృతము ఇస్తాను, అట్లాగే కిచెన్ వేస్ట్ లిక్విడ్ ఇస్తాను. ఒక్కసారి ఇక్కడ చూడండి, ఇది కిచెన్ వేస్ట్ లిక్విడ్. నాకు కిచెన్లో రోజు వచ్చే కూరగాయ తొక్కలు అన్నీ ఒక బకెట్లో, ఇట్లాంటి బకెట్లో వేసుకుంటాను. దాంతోపాటు బియ్యం కడిగిన నీళ్ళు, పప్పులు కడిగిన నీళ్ళు, పాల గిన్నె కడిగింది, దోశ ఇడ్లీ బ్యాటర్ అయిపోయినాక వచ్చే వాటరు, మజ్జిగ వేసుకున్న తర్వాత అడుగున ఉన్నది అంతా ఇందులో వేస్తాను. దీంట్లో అండి ఓన్లీ రానే వేయాలండి, కుక్ చేసింది ఏది నేను దీంట్లో వేయను, దానివల్ల మనకు రూట్ రాట్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఓన్లీ అంటే కూరగాయ తొక్కలు పీల్ చేసిన వాటినే దీంట్లో వేసుకుంటాను. ఇట్లా వేసిన తర్వాత ఇది ఫార్టీ ఎయిట్ అవర్స్ దీన్ని ఇట్లా పెట్టేస్తాను, మూత పెట్టి పెట్టేసి దీన్ని నేను ఈ లిక్విడ్ని ఫార్టీ ఎయిట్ అవర్స్ తర్వాత వన్ is to fifteen రేషియోలో మొక్కలకి ఇస్తానండి. ఇది ఇవ్వడం వలన విపరీతమైన ఈల్డ్ వస్తుంది. ఇంకొకటండి, ఇది బయో ఎంజైమ్, ఇది కిచెన్ వేస్ట్ అండి. నేను కిచెన్ వేస్ట్ జస్ట్ వాటర్లో డైల్యూట్ చేసి వాటర్లో వేసి పెట్టుకున్నాను. దాంతోపాటు ఒక ఇది టూ లీటర్స్ ఫ్రూట్ బాటిల్ అండి, ఇది టూ లీటర్స్ది. దీంట్లో నేను త్రీ ఫోర్త్ వరకు వాటర్ పోసి దానికి సరిపడా అంటే ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ వరకు కిచెన్ వేస్ట్ వేశాను. అంతే టూ హండ్రెడ్ గ్రామ్స్ బెల్లం వేసుకున్నాను. బెల్లం వేయడం వలన మనం ఇచ్చే పోషకాలు లోపల ఉన్న బ్యాక్టీరియాకి ఫుడ్ అంది, అంటే రెట్టింపు అవుతుంది, బ్యాక్టీరియా అనేది రెట్టింపు అవుతుంది. ఇది స్పెషల్లీ ఫ్రూట్ ప్లాంట్స్కి బాగా ఉపయోగపడుతుందండి. ఇది కూడా వన్ is to fifteen రేషియోలో మొక్క మొదట్లో పోయొచ్చు, స్ప్రే చేయొచ్చు. దీనివలన మనకు ఫ్రూట్స్ ఈల్డ్ బాగా వస్తుంది ఇది బయో ఎంజైమ్ వాడడం వలన. కానీ ఇది ప్రాసెస్ అనేది మనకు ఒక త్రీ మంత్స్ ప్రాసెస్ ఈజీగా పడుతుందండి. ఇది కొంచెం రోజు దీన్ని కొంచెం మూత ఇట్లా తీస్తే దీంట్లో గ్యాసెస్ ఉంటాయి, తీసి దీన్ని కొంచెం షేక్ చేసి పెడుతూ ఉండాలి. ఇది ఇప్పుడు నాకు ఇది ప్రిపేర్ అయ్యి ఉంది, నేను ఇది మొక్కలకు రెడీగా ఇవ్వచ్చు.
మరి ఈ రోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు సాగుదారులకు ఉపయోగపడే సేద్య సమాచారం, అభ్యుదయ రైతుల అనుభవాల కోసం hmtv Agri యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వాటి బయోఫ్యాక్టర్ సమర్పించు నేలతల్లి కార్యక్రమం. నమస్తే.
ఈ కార్యక్రమాన్ని మీకు సమర్పించిన వారు.
బయోఫ్యాక్టర్ వారి జీవం అత్యుత్తమ జీవన ఎరువుల సమాహారం.